సారి మేము చిన్న మధ్యకర కుటుంబం అవుతున్నాం మా మీద కొంతమంది తక్కువ ప్రచారం చేసి మా మీద పోలీసులకి కేసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నాము వాళ్ళు కూడా మమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించడం లేదు వాళ్ళ పక్కే మాట్లాడదు మమ్మల్ని నానా ఇబ్బంది పెడతాను అందుకే మేము ఎన్నిసార్లు పోలీసులకు వెళ్ళినా మా మాట అసలు ఆ పోలీసులు పట్టించుకోవడం లేదు వెళ్ళిపోమని చెప్తాము ఎన్నిసార్లు పోలీసులకు వెళ్ళినా వాళ్ళే వెళ్ళిండి వెళ్ళిపోయి మీరు ఎందుకు వస్తున్నారని అంటారు మా కేసు పట్టించుకోవట్లేదు మా పక్క మాట్లాడలేదు రెండు వేల పదిహేడు నుంచి మేము ఇలాగే జరుగుతున్నాం ఇప్పటికీ ఇలాగే జరుగుతున్నాం వాళ్ళకే అవుతుంది అని మాది ఏం అనట్లేదు ఏమంటే మేము తక్కువ వాళ్ళు మాకు చిన్న చుట్టూ వస్తున్నాయి మాది చెప్పండి మాకు న్యాయం చేయాలని మేము కోరుకున్నామండి పోలీసులు వాళ్ళు అసలు మాకు పట్టించుకోవడం ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మా అసలు మాట్లాడడం లేదు మేము చిన్న వాళ్ళమని మమ్మల్ని పైకి పోలేస్తున్నాము మా న్యాయం చేయడం అంటే న్యాయం అంటే ఎటువంటి న్యాయం కావాలమ్మా సబ్జెక్ట్ ఏంటంటే ఎస్టీ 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 ఎరుకుల అని తప్పుడు చేసి మా మీరు సార్ మేము ఎస్సీ ఓకే నేను ఉద్యోగం వస్తున్నాం ఏపీ టెస్ట్ ఉందండి ఎంఆర్పీ టెస్ట్ ఉన్నాను నా మీద తప్పుడు కేసు పెట్టి నా మీద మా ఆవిడ మీద పెట్టి చేస్తున్నారు ఎవరండి తోట లీలావతి తోటా ఫర్మ ఫర్మేసర్ సురేష్ చంద్రరావు అని ఇద్దరు వ్యక్తులు వాళ్ళు మొన్న రెండు వేల పదిహేడులో మా మీద తప్పుడు కేసు ఏంటంటే ఎస్టీ ఏడుగా పెట్టారు ఇప్పుడు మనం రీసెంట్గా మేము ఇల్లు కొనుక్కున్నాం ఫ్లాట్ కొనుక్కున్నాం ఉంటున్న అపార్ట్మెంట్లోనే ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం దానికి బుడప్రదేశ్ అయింది అండి రెండు ఆరు ఇరవై నాలుగులో బుడప్రదేశ్ అయ్యింది ఆ రోజు మధ్యాహ్నం మిట్ మధ్యాహ్నం రెండున్నరకి మా ఇంటికి చుట్టాలు వస్తాయి బంధువులు భోజనాలు ఆ కార్ వడ్డు పెట్టామని చెప్పి తగ్వాడి ఆవిడ తగ్వాడి మా మీద నానా బూత్లు వెళ్ళి నానా అంటే లాంగ్వేజ్ వాడి మా మీద తప్పుడు ఫీజు చేసిందని చేస్తే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాను ఎప్పుడు కట్టారు రెండో తరగతి అయిన తగు ఇరవై ఏడు తరగతి ఎఫ్ఐఆర్ కట్టాను కట్టిన నాలుగు నెలలు ఒకటి నాకు ఎఫ్ఐఆర్ పాపి ఇప్పుడు ఇచ్చారంటే మొన్న ఇరవై ఏడు పది ఇరవై నాలుగులో ఎఫ్ఐఆర్ పాపి ఇచ్చాను వెంటనే ఆ మనసు ఆ వారంలోనే నేను నాలుగు పదకొండు ఇరవై నాలుగులో నేను స్పందనకు వెళ్ళాను స్వందగా కలెక్టర్ గారికి వెళ్ళి స్పందనకెళ్తే కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోమన్నారు తీసుకోనంటే నేను ఎస్టేసి అక్కడికి వెళ్ళినంత అక్కడ వాళ్ళు చెప్తే వాళ్ళేమో వెస్ట్ ఏసీపీకి వెళ్ళాను సెక్షన్ ఏసీ సెక్షన్కి వెళ్ళాను ఎస్టేసి కాబట్టి ఎన్ఎస్టీ కదా అక్కడ రెండుసార్లు వెళ్ళాను సార్ రెండుసార్లు అంతా అది ఎస్ ఏసీపీ గారు ఏమో ఎఫ్ఐ కట్టమన్నారు ఎందుకంటే అప్పుడు అప్పుడు రెండు వేల పదిహేడులో ఎస్టీ ఎరుకలను కట్టారు ఇప్పుడేమో రెండు వేల నాలుగులో అని కట్టారు అంటే అప్పుడు ఎరుకల ఎస్టీ ఎరుకలను కట్టారు బీసీ కాలింగం కట్టారు తప్పుడు కేసులు పెడుతున్నట్టు కదా సార్ మా మీద కాకుండా మా ఆ ఉన్న అపార్ట్మెంట్లో కూడా కొంతమంది మీద అలాగే పెట్టారు ఆ ఎఫ్ఐఆర్ కాపీ అనేది అతను మళ్ళీ అది కాక అతను పుట్టిందేమో వెస్ట్ గోదావరి తారపేటూడారు అతను క్యాస్ట్ సర్టిఫికెట్ ఏమో కాపు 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 కానీ అతని తర ఎస్టీ కాపీ ఎస్టీ అని ఎస్టీ ఎరుకులని అతను రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నప్పుడు అతను సంపాదించారు క్యాష్ అది ఎలా సంపాదించు తెలియదు ఆ సెక్యూరికే కూడా ఉంది జిరాక్స్ పార్ట్ వెంకటేశ్వర జిల్లా కాలాక్ట్స్లో ఎమ్ఆర్ఆ అక్కడ క్యాష్ సర్టిఫికేట్ ఉంది ఇక్కడ ప్రస్తుతం తాడేపల్లిగూడంలో అతను పుట్టి క్యాస్ క్యాష్ సర్కిఫిక ఉంది ఎఫ్ఐఆర్ కాపీలు నా మీద నా మీద అంటే మా ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ కాపీలు కట్టుకున్నారు కాబట్టి ఆ చర్య యాక్షన్ తీసుకోమని చెప్పి నేను రోజు వెళ్తున్నాను వెళ్తున్నా కూడా వాళ్ళు ఏమో పట్టించుకోవడం లేదు ఎవరు పట్టించుకోవడం లేదు దాని గురించి మీ యొక్క ప్రెస్ మీట్కి వచ్చాం మీరు ఏదో మా మీద కొద్దిగా పట్టించుకోవటం పోలీస్ స్టేషన్ గోపాలపట్నం పోలీస్ మొన్న తొగైంది రెండు ఆరు ఇరవై నాలుగు తొగైంది కార్ కోసం సార్ తగు రోడ్డు మీద మనం మన వీధి సొందులో కార్ పెట్టుకోమా ఎవరైనా చుట్టాలు రారా దానికోసం తగు పడితే

ఇప్పుడేమో ఈ కార్ పార్కింగ్ కోసేమో కాలుగం కట్టారు అంటే వాళ్ళకి ఆవిడకి మనం అంటే నేను నేను ఆవిడ రోజు చేస్తున్నాను ఆవిడ చేస్తే నాకు అసలు ఇంటి నుంచి బయటకు వెళ్తే వీడియో చేస్తుంది అండి ఇంటి నుంచి బయటకు వచ్చినా దిగుతుందండి ఇంటి నుంచి లోపలికి బయటకు వెళ్ళినా వచ్చినా తిరుతుంది ఆవిడ టాపిక్ కావాలని వీడియోస్ కూడా ఉన్నాయండి అని చెప్పి నా మీద కంప్లైంట్ ఇస్తుంటుందండి ఎప్పుడైనా అంటే నేను ఒక ఉద్యోగం కాబట్టి ఉద్యోగం అంటే మగ్గులు అంటే భర్తకి ఇలా ఇచ్చిస్తే ఆర్ అంటే మొత్తం అందరూ ఇల్లు అమ్మిస్తూ వెళ్ళిపోతారని చెప్పి ఆ ప్లాన్లో ఉన్నారు ఏమైనా జరిగాయండి ఇలా అంటే రెండు వేల పదిహేడులో సార్ మేము మా యొక్క అపార్ట్మెంట్లో నేను నేను ఒక అకౌంటెంట్ సీతారామ నివాస్ బిల్డింగ్ అపార్ట్మెంట్లో నీ ఒక అపార్ట్ అకౌంటెంటు మేము వాచ్మెన్ రూమ్కి కడుతున్నాం ఆ వాచ్మెన్ రూమ్కి కడుతుంటే గోడ ఎడగొట్టేసేవాడు సార్ ఎవడు ఈ పరమేశ్వర సూర్య చంద్రరావు తోట పరమేశ్వర సూర్య చంద్రరావు ఉన్నాడు కదా ఆ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే వీళ్ళేం చేశారు ఇప్పుడు పోల్సిన తర్వాత ఇద్దరికి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయాలి అప్పుడు కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టాలి అవునా కదా అది పద్ధతి కానీ మాకు కౌన్సిలింగ్ లేదు ఏం లేదు ఎఫ్ఐర్ కట్టేశారు ఇప్పుడు నేను ఒక వన్ కాబట్టి నేను అంటే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ కాబట్టి మా పద్నాలుగు ఇళ్ళ మంది వచ్చి సంత కాబట్టి ఎఫ్ఐర్ కట్టారు వాళ్ళు ఏం లేకుండా నా మీరు ఎస్సీ ఎస్టీఆర్ కడతారు సార్ కావాలి సార్ నాకు న్యాయం జరగాలి సార్ గతంలో ఎస్టీఎం కట్టారు ఇప్పుడు నాకేం కాలింగ్ కట్టారు వాళ్ళ యొక్క